Hello everyone, అందరికీ నమస్కారం. ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా రోజంతా సాఫ్ట్గా ఉండి శనగపప్పు లేకుండా చేసుకునే నేతి బొబ్బట్ల రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. వీటినే కొన్ని ప్రాంతాల్లో భక్ష్యాలని, పోలేలని, ఇంకా puranpoli అని అంటూ ఉంటారు. ఈ శివరాత్రి ఇంకా ఉగాదికి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మొట్టమొదటిసారి చేసినా కూడా మొదటి దాని నుండి చివరి దాని వరకు అన్నీ పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా రుచిలో కూడా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ కోసం ఒక గిన్నెలో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం కరిగే లోపల ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. వాటర్ అనేవి ఎక్కువగా వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ఇలా బాగా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా నొక్కగానే గుంటపడేలాగా బాగా సాఫ్ట్గా ఉండాలండి. కలిపిన తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో బెల్లం అనేది కరిగిపోయి ఉంటుంది కదండి, ఆ వాటర్ని వడకట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల బెల్లంలో ఏమైనా ఇసుక అలా ఉంటే పోతాయి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వాటర్ని కాగనివ్వాలి. ఇలా మరగటం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్, ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకోవాలి. ఉప్మా రవ్వ వేసేటప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా చేయటం వల్ల రవ్వ అనేది ఉండకట్టకుండా కలుస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పక్కనుంచితే రవ్వ అనేది బాగా ఉడుకుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి గంటతోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే ఉండలేం లేకుండా బాగా సాఫ్ట్గా వస్తుంది. స్టఫింగ్ అనేది బాగా సాఫ్ట్గా ఉంటే బొబ్బట్లు అనేవి బాగా పొంగుతాయండి. అందుకని ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకొని దీన్ని గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి.
గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనిచ్చి అప్పుడు చేతికి నెయ్యి రాసుకొని మనకి కావాల్సినంత సైజులో బాల్స్గా చుట్టుకోవాలి. ఇక్కడ సైజ్ అనేది మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. ఇలా అన్నింటినీ బాల్స్గా చుట్టుకున్న తర్వాత ముందుగా గోధుమ పిండి కలిపి ఉంచుకున్నాం కదా, దాన్ని కొంచెం తీసుకొని ఇలా రెండు చేతులతోటి చపాతీలాగా చేసుకోవాలి. చిన్న చపాతీలాగా చేసుకొని ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ముద్దని పెట్టేసుకోవాలి. దీన్ని పూర్తిగా పిండితోటి ఎక్కడ స్టఫింగ్ అనేది బయటకి కనబడకుండా పూర్తిగా కవర్ చేసుకోవాలి. ఇలానే నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా స్టఫింగ్ అనేది పూర్తిగా కవర్ అయ్యేలాగా చేసుకోవాలండి. ఇక్కడ పిండి అనేది బాగా సాఫ్ట్గా కలుపుకుంటే మనకి స్టఫింగ్ పెట్టినప్పుడు అది బయటకు విడిపోకుండా బాగా నీట్గా కవర్ అవుతుంది. అలాగే లోపల తీసుకునే స్టఫింగ్ అనేది పిండి కంటే డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలి, లేదంటే పిండి ఎక్కువ తీసుకుంటే తీపి అనేది తక్కువ అవుతుంది. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత చపాతీ చేసుకునే పీట మీద ఒక మందపాటి కవర్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి. చేసుకునే కర్రకు కూడా నెయ్యి అప్లై చేసుకొని మనం స్టఫ్ చేసి ఉంచుకున్న ఒక బౌల్ని తీసుకొని దీని మీద పెట్టుకొని నెయ్యి కొంచెం కొంచెంగా అప్లై చేసుకుంటూ నిదానంగా చపాతీ కర్రతోటి ముందుకు కానీ వెనకకు కానీ ఒకే డైరెక్షన్లో ఇలా నిదానంగా ఒత్తుతూ కవర్ని రౌండ్గా జరుపుకుంటూ బొబ్బట్టు అనేది చేసుకోవాలండి. ఇలా పల్చగా అయ్యే వరకు చేసుకొని దీన్ని కవర్ మీద నుంచి తీసి వేడిగా ఉన్న పెనంపై వేసుకొని కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పెనం వేడెక్కిన తర్వాత మనం చేసి ఉంచుకున్న బొబ్బట్ని దీనిపై వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు అలా ఉంచేయాలి. థర్టీ సెకండ్స్ తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా ఒకవైపు అప్లై చేసిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా నెయ్యి రాసుకొని నిదానంగా గంటెతోటి స్మూత్గా ఒత్తుతూ కాల్చుకుంటే బొబ్బట్లు అనేవి బాగా పొంగుతూ చాలా సాఫ్ట్గా, చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి.
అంతే అండి, ఇలానే అన్నీ కాల్చుకోవాలి. ఈ పండక్కి మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.